సిల్వర్ స్క్రీన్ పైన యాక్ట్రెస్గా కనిపించాలి అంటే, లేకపోతే యాక్ట్రెస్గా హీరోయిన్గా టాప్ పొజిషన్లో ఉండాలంటే ఏదో ఒక డైరెక్టర్కి, ఫైనాన్షియర్కి, లేకపోతే ఒక ప్రొడ్యూసర్కి సరెండర్ అయిపోవాల్సిందే, అయిపోయిన వాళ్ళే అనేటువంటి ఒక దుర్మార్గమైన ఒక స్టేట్మెంట్ ఉంది కస్తూరి గారు.
అవును.
Is that right?
No, it's a myth. Because సినిమాలో అది ఒకరిని సక్సెస్ చేయించడం అనేది ఒక డైరెక్టర్ చేతిలోనో, నిర్మాత చేతిలోనో, లేదా ఫైనాన్షియర్ చేతిలోనో లేదు. సినిమా ఆడితే జనాల చేతిలో ఉంది అది. జనాలు ఈ అమ్మాయి మాకు నచ్చింది అని అనుకుంటే ఎవరు ఆపినా ఆగదు.
ఓకే.
జనాలకి నచ్చకపోతే ఎవరు తన్ని తన్ని చూసినా పైకి ఎదగదు.
పుష్ చేసినా కూడా
So this is one very transparent field. ఇక్కడ మీ గర్ల్ ఫ్రెండ్గా ఉండొచ్చు, మీకు చాలా కావాల్సిన దాన్నిగా ఉండొచ్చు, కావాల్సిన రాలుగా ఉండొచ్చు. బట్ దానివల్ల పేరు ఏమి ఎత్తట్లేదు, కానీ మీరే అనుకోకండి, మీరు అనుకోండి, అనుకొని చూడండి. ఒక డైరెక్టర్కి నచ్చిన ఒక అమ్మాయి పెద్దగా వచ్చింది అంటే ఆ సినిమా కూడా ఆడింది, తన్ని బాగా ప్రొజెక్ట్ చేశారు, వచ్చింది అని అనుకోవచ్చు. కానీ ఎంతోమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు కొంచెం ఒకసారి చూడండి.